అందరికీ నమస్కారం. పెద్దగా చదువుకోని కమలకు చిన్న ఉద్యోగం దొరికింది. ఉద్యోగం సమస్య తీరిన కొద్ది రోజులకే ఆమె అద్దింట్లో ఉండటానికి నిర్ణయించుకుంది. ఉద్యోగాలకు దరఖాస్తులు పెడుతూ ఉంటే నీకీ వయసులో ఉద్యోగం ఎందుకట అని అడిగాడు భర్త రామారావు. సుఖంగా ఉండాల్సిన వయసులో ఎందుకమ్మా ఈ అర్థం లేని పనులు అని నొచ్చుకుంటూ అడిగాడు కొడుకు నారాయణ. అక్కయ్య, ఉద్యోగం చేయాల్సిన కర్మ నీకెందుకు? వచ్చి నాతో ఉండు, నీకేమైనా మనసుకు నొప్పి కలిగితే అని అంటూ ఉత్తరం రాశాడు తమ్ముడు కృష్ణ. అప్పుడు కమల అందరికీ ఒకటే సమాధానం చెప్పింది. నాకేమీ తోచడం లేదు, ఎప్పుడు విసుగొస్తే అప్పుడు మానేస్తాను అని అంది. ఈవిడగారు అడిగింది కదా అని ఈ వయసులో ఈమెకు ఉద్యోగం ఎవరిస్తారు అని ధీమాగా ఉండి ఎవ్వరూ అడ్డు చెప్పలేదు. కమల తనదైన డబ్బు సంపాదించుకోవాలి అన్న గట్టి పట్టుదల ఏర్పరచుకున్నాక ఉద్యోగం పెద్ద కష్టం లేకుండానే దొరికింది. ఉద్యోగం దొరికిన కొన్నాళ్లకు తనకంటూ తనదైన ఒకిల్లు ఎంత చిన్నదైనా సరే, ఇరుకుదైనా సరే అద్దెకు సంపాదించాలి అని అనుకుంది. కమల ఆఫీసులోనే పనిచేస్తున్న ఆవిడ తన తండ్రి తనకు వదిలిపోయిన చిన్న ఇంట్లో ఒక చిన్న భాగాన్ని విడిగా ఏర్పాటు చేసి కమలకు అద్దెకిచ్చింది కంపెనీ కోసం. ఆ మర్నాడు కమల ఆఫీస్కి సెలవు పెట్టి బ్యాంకులో ఆమె పేరున తండ్రి పోతూ పోతూ వేసిన పదివేల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. దాని మీద ఐదు వేలు అప్పు తీసుకుని ఇంటికి కావలసిన వస్తువులు, ఒక మంచం, పరుపు, స్టవ్వు, పప్పులు ఉప్పులు మొదలైనవి కొనిపెట్టుకుంది. ఆ పైన తన భర్త ఇంటికి వెళ్ళింది. అప్పుడు భర్త ఇంట్లో ఉండడు అని ఆమెకు తెలుసు. తనతో పాటు తెచ్చుకున్న పెట్టెలో చీరలు సర్దుకుంది. నన్ను ఏలుకోవటానికి గాను మా పుట్టింటి వారు మీకు పెట్టిన లాంఛనాలు, మంచాలు, కంచాలు అన్నీ మీకే మీ ఇంట్లో వదిలిపెట్టి నేను వెళుతున్నాను. ఎన్నాళ్ళు మీరు నన్ను పోషించారు, నేను చాకిరీ చేశాను, రెండింటికి చెల్లు. ఇందులో నా అడ్రస్ ఇస్తున్నాను. ఆ ఇల్లు అద్దె ఇల్లు, కానీ అది నా ఇల్లు. మీకెప్పుడైనా రావాలి అని అనిపిస్తే రండి. వచ్చినప్పుడు తినాలనిపిస్తే నా ఇంట తినండి. నా ఇంట పడుకోవాలి అని అనిపిస్తే పడుకోండి. ఇదే నా ఇంటికి మీకు ఆహ్వానం అని ఒక చీటీ రాసి పెట్టింది. పెట్టె పుచ్చుకొని బయటకొచ్చి ఇల్లు తాళం వేసి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది. ఆవిడ అడగనే అడిగింది, ఏంటి ఊరు వెళుతున్నారా అని. లేదు, నా ఇంటికి వెళుతున్నాను అని కమల చెప్పింది. ఆవిడ అయోమయంగా చూసింది. ఇవాళ కాకపోయినా రేపైనా అందరికీ తెలిసేదే కదా అని కమల తను వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపోతున్నట్లుగా చెప్పింది. ఆమె నోరు తెరుచుకొని వింది. ఆ తర్వాత భర్త ఇంటికి వచ్చిన తర్వాత కమల పెట్టిన ఉత్తరం చూసుకున్నాడు.
ముందర ఆ ఉత్తరం అర్థం కాలేదు. అర్థమయ్యాక కమల తెగువకు ఆశ్చర్యపోయి కోపం వచ్చింది. ఆ కోపంలో కమల చేసిన తెలివి తక్కువ పని గురించి ఆమె తమ్ముడికి, తన సంతానానికి ఉత్తరాలు రాసి పడేశాడు. ఉత్తరం అందగానే కమల తమ్ముడు కృష్ణ పరిగెత్తుకుంటూ వచ్చాడు. నువ్వు చేసిన పని ఏమీ బాగోలేదక్కయ్యా. బావగారు ముక్కోపే, అది అందరికీ తెలిసిన విషయమే కదా. కోపంగా ఏదైనా అన్నాడనుకో, ముప్పై ఏళ్లపాటు సర్దుకున్న దానివే, నీకేమీ కొత్త కాదు కదా. అయినా బావగారికి దూరంగా కొన్నాళ్ళు ఉందాము అని నువ్వనుకుంటే వచ్చి నా దగ్గర ఉండకపోయావా? లేక నీ కొడుకు దగ్గరికి వెళ్ళలేవా? నువ్వొచ్చి ఉంటానంటే వద్దనేవాళ్ళు ఎవరు అని అన్నాడు. ఆ మాటల్లో అక్క చేసిన మూర్ఖపు పని వలన విసుగు ఉన్నా అక్క సుఖంగా ఉండాలి అన్న కాంక్ష ఉంది. కమల తాపీగా జవాబులు చెప్పింది. అది నా ఇల్లు కాదా అని అడిగావు. అది నా ఇల్లు కాదు. ఒకప్పుడు ఆ ఇల్లు నాదే అని అనుకున్నాను. మా ఆయన పెంచుకున్న కుక్కది ఎలా కాదో అది నాది కూడా కాదు. ఆయన కుక్కని ఎలా ఆపేక్షగా చూసుకుంటారో అలా నన్ను కూడా ఆపేక్షగానే చూసుకుంటారు. అంత మాత్రాన ఆయనకులాగా మాకు ఆ ఇంటి మీద హక్కులు ఉండవు. మేము మా బాధ్యతలు నిర్వహించటం ద్వారా ఆయన ఆపేక్ష ప్రతిఫలంగా పొందగలిగాం అంతే. అట్లాగే నీ ఇల్లు నాది కాదు కనుక రాను అని అంది. అక్క, అది నాన్నగారు కట్టించిన ఇల్లు. అందులో ఉండటానికి నాకు ఎంత హక్కుందో నీకు కూడా అంతే ఉంది. వచ్చుండు అని నిజాయితీగా అన్నాడు. ఉండటానికి ఉండే హక్కుల గురించి కాదు సమస్య. మీ బావగారు కూడా ఉండమంటున్నారే కానీ పొమ్మనటం లేదు కదా. అసలు విషయం ఏమిటంటే నా తండ్రి కట్టించినటువంటి ఇల్లు నాది కాదు. మామగారు కట్టించిన ఇల్లు కూడా నాది కాదు. ఆఖరికి నా భర్త కట్టిన ఇల్లు నాది కాదు. ఈ విషయం మీరందరూ తలో ఒక విధంగా నాకు తెలియజేశారు అని అంది, ఏ ఉద్రేకము చూపించకుండా. తనెంతో మదనపడి తీసుకున్న నిర్ణయం అది. ఇదంతా ఎందుకుగాని పదక్క మనింటికి పోదాం అని అన్నాడు. అది మనిల్లు కాదురా, ఆ ఇల్లు నీది. అక్కడ నేను అతిథిని మాత్రమే, మీ బావగారింట్లో దాసిని మాత్రమే. అది మనిల్లు అని నువ్వన్నా మీ ఆవిడొప్పుకోదు. నాన్నగారే ఒప్పుకోలేదు. ఆ ఇంట్లో నాకు కూడా భాగం ఎందుకు రాయలేదు అని అడిగిన రోజున అని అంది కమల. అందులో కోపం లేదు, సత్యాన్ని వ్యక్తం చేస్తున్న దృఢత్వమే ఉంది. కమల తండ్రి స్వయం కృషితో పైకొచ్చారు. కూతురికే పద్దెనిమిది సంవత్సరాలు రాగానే పెళ్లి చేసేశారు. కొడుక్కి పెద్ద చదువులు చెప్పించారు. మిగిలిన కొద్ది డబ్బులతో ఇల్లు కట్టి పింఛన్ డబ్బుతో బతుకీడ్చాడు. కొద్ది సంవత్సరాలకు పోతారని ఆయన ఒక విల్లు రాశాడు.
అది తన సొంత దస్తూరితో పూర్తి ఆరోగ్యంతో ఎవరి ప్రోద్బలం లేకుండానే తను ఆరోగ్యంగా ఉన్నప్పుడే కూతురికి భార్యకి చదివి వినిపించారు. కమలకి అప్పటికి పెళ్ళై పాతిక సంవత్సరాలైంది. ప్రపంచం అంటే ఏమిటో ఆమెకు కొద్దిగా బోధపడింది. అందువలన కమల ధైర్యంగా తండ్రిని, నాన్నగారు, మీ స్వార్జితంలో మీ కూతురునైన నాకు వాటా లేదా అని అడిగింది. కమల ప్రశ్నకు తండ్రి ఆశ్చర్యపోయాడు. ఆయన కమల ఆ ప్రశ్న అడుగుతుంది అని ఊహించలేదు. కానీ జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉంది అని గ్రహించాడు. చూడు తల్లి, తమ్ముడికి నీకంటే ఎక్కువ చదువు చెప్పించాను నిజమే, కానీ నీ పెళ్లికి పురుళ్ళకి పుణ్యాలకి ఖర్చు పెట్టిందేమీ తక్కువ కాదు. అందుచేత వాడి చదువుకు పెట్టిన ఖర్చులకి నీ మీద పెట్టిన ఖర్చులకి చెల్లు అని జవాబు చెప్పగా, నా పెళ్లిలో నా మీద పెట్టిన ఖర్చు నాకు అర్థమవుతుంది. నా భర్తకిచ్చిన బహుమానాలు కూడా నా మీద పెట్టిన ఖర్చుగా లెక్క కట్టడం అన్యాయం అని అంది. అలా చూసుకుంటే తమ్ముడు పెళ్లిలో మీరు కోడలికి పెట్టిన బంగారం కూడా తమ్ముడు ఖర్చులోనే రాయాలి కదా అని అంది. ఆ పైన ఆమె అడిగిందనో లేక ముందరే అనుకున్నాడో తండ్రి ఆయన వెళ్లే లోపల ఒక పదివేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. ఆ తర్వాత ఏడాదికి ఆయన పోయాడు. కృష్ణకి తండ్రి విల్లు విషయంలో ఆ రోజు జరిగిందంతా జ్ఞాపకం వచ్చింది. అందుచేత ఆ ఇల్లు నాదే కాని నీ ఇల్లు కాదంటావు, బాగానే ఉంది. పోని బావగారిల్లు నీ ఇల్లే కదా, అక్కడుండు అని అన్నాడు. ఆ మాటొచ్చి మీ బావగారిని అనమను. ఆ ఇంట్లో ముగ్గులు పెట్టటానికి, తోరణాలు కట్టటానికి, భర్త శ్రేయస్సు కోరి పూజలు పునస్కారాలు చేయటానికి కాక నా మాట చెల్లి నా ఇల్లుని నాకిష్టమైన నా వాళ్ళు వచ్చిపోయే హక్కులు నాకా ఇంట్లో ఉన్నాయి అని మీ బావగారిని చెప్పమను, తక్షణమే వెళతాను. ఇకపోతే నన్ను కన్న తండ్రి కట్టిన ఇల్లు నాది కాదు అన్న విషయం నిర్ద్వంద్వంగా ఆనాడే తేలిపోయింది. అది తిరిగి తోడద్దు అని అంది కమల. కృష్ణ అక్కడ భోంచేసి బావగారైన రామారావు దగ్గరికి వెళ్ళి తన రాయభారం విఫలమైంది అని చెప్పాడు. రామారావు వెంటనే వెళ్ళలేదు కమల ఇంటికి. తన భార్య విడిగా ఉండటం గురించి అందరూ అడుగుతూ ఉంటే అవమానం అని అనిపించి ఒక పది రోజుల తర్వాత కమల ఇంటికి వెళ్ళి ఇంటికి రా అని పిలిచాడు. ఎవరింటికి అని అడిగింది కమల. మనింటికి అని అన్నాడు రామారావు. అది మన ఇల్లు అన్న విషయం మీ నోటి వెంట మొదటిసారిగా వింటున్నాను అని అంది. నేనెప్పుడు కాదన్నాను కమల అని అన్నాడు రామారావు. లక్ష సార్లు అన్నారు.
ఒక్కొక్క సందర్భాన్ని చెప్పుకొచ్చింది కమల. కమల పుట్టింటి వాళ్ళ విషయం వచ్చినప్పుడల్లా రామారావు మీ ఇంట్లో ఇట్లాగేమో కానీ మా ఇంట్లో ఎలాగా అని అంటూ ఉండేవాడు. అలాగే కమలను వేరు చేస్తూ మా ఇంట్లో ఇట్లా కాదు అని అంటూ ఉండేవాడు. ఎన్నాళ్ళైనా సరే నీ మా అన్న నియమాలు పోయి మన అన్న మాట ఇంతవరకు ఏర్పడలేదు. ఇది నా ఇల్లు, ఈ ఇంట్లో నా మాటే నెగ్గాలి అని అంటారు. నా పుట్టింట్లో వాళ్ళు ఇది నా ఇల్లు అని అంటారు, మీరు కాదంటారు. మీరేమో నా పుట్టింటి గురించి ఎప్పుడు మాట్లాడినా సరే మీ ఇల్లు మీ ఇల్లు అని అంటూ ఉంటారు. అసలు ఈ రెండింటిలో ఏది నా ఇల్లు అని అడిగింది కమల ఒకరోజు. ఆడవాళ్ళకి ఇల్లేంటి, అన్నీ వాళ్ళ ఇల్లే అని అంటూ రామారావు దాన్ని హాస్యానికి దింపి కొట్టి పారేశాడు. ఎప్పుడైనా కమల అత్తగారొస్తే ఆవిడ రామారావు కలిసి కమలని పరాయిదానిగా చూస్తూ ప్రవర్తించేవారు. వాళ్ళ ఆస్తి విషయాలు తలుపులు వేసుకుని కమల వినకూడదు అని అన్నట్లుగా మాట్లాడుకునేవాళ్ళు. ఆవిడ తనలాంటి కోడలే కదా, ఆవిడ ఎలా ఈ ఇంటికొచ్చిందో నేను కూడా అలాగే వచ్చాను కదా, అది తనిల్లైనప్పుడు ఇది నా ఇల్లు ఎందుకు కాకూడదు? బహుశా తన కొడుక్కి తన భార్య పరాయిది అవుతుందేమో, తన కోడల్ని పరాయిది కానివ్వకూడదు అని అనుకుంది కమల. అందుకని ఆమె కొడుకుని కోడలికి దూరం చేయాలి అని ప్రయత్నించలేదు. తాను దగ్గర అవ్వాలి అని కూడా ప్రయత్నించలేదు. కానీ ఒకసారి మాత్రం భర్తతో కూతురు తరపున పోట్లాడింది. అది కూడా మీకు పుట్టిందే కదా, ఈ సంపాదనలో దానికి భాగముంది, రెండిళ్లలో ఒక ఇల్లు దాని పేరున పెట్టండి. దానికి కారణం తన తండ్రి చనిపోయిన తర్వాత తన తల్లిని తన దగ్గర ఉంచుకోవాలి అని అనుకుంది. అది నీ తమ్ముడు బాధ్యత అని అన్నాడు. బాధ్యతలు వేరు, ఆపేక్షలు వేరు అని అంది కమల. మా అమ్మ మన బాధ్యత, మీ అమ్మ మీ తమ్ముడు బాధ్యత, మనది కాదు అని అన్నాడు రామారావు. బాధ్యతలు మనవి, అధికారాలు మీవి. బావుంది. ఇది మీ ఇల్లు, ఆవిడ మీ అమ్మ, ఆవిడ మీ బాధ్యత అని అంది కమల. ఇక్కడ నాకే బాధ్యత, నీకు లేదా? లేకపోతే మీ ఇంటికి పో, ఇక్కడ నువ్వేమీ ఉండక్కర్లేదు అని అన్నాడు రామారావు కోపంగా. పని చేయని పని మనిషిని పనిలో నుంచి తీసేసినట్లుగా. కమల ఏమీ మాట్లాడలేదు ఈసారికి. కానీ కూతురు విషయం వచ్చేసరికి తన కూతురు తన అల్లుడు వలన ఇబ్బంది పడకూడదని, ఆర్థికంగా భర్త మీద ఆధారపడే భార్యని భర్త గౌరవంగా చూడకపోవటానికి ఎక్కువ అవకాశం ఉందని ఆమె నమ్మింది. కూతురికి కొడుకుతో సమానంగా వాటా పెట్టమంది. అప్పుడు కొడుకు పోట్లాడాడు. కోడలు, ఆహా, ఇది ఎక్కడైనా ప్రపంచంలో ఉందా? మీ ఇద్దరిని ముసలితనంలో చూసుకునేది మేమా తనా అని అడిగింది కమల కోడలు. ఆమె వైపు జాలిగా చూసింది. ఆ పైన నెమ్మదిగా మాట్లాడటం మొదలుపెట్టింది.
మగవాళ్ళు చాలా తెలివైన జాతి. అందుకనే ఇన్ని యుగాలుగా మన మీద పెత్తనం చలాయిస్తున్నారు. ఇంత మచ్చిక చేసుకున్నారు. ఇంత గడ్డి పడేస్తే చాకిరీ చేసే ఎద్దుకి మనకి పెద్దగా తేడా లేదు. పాత బానిసలను వాడుకోవటానికి కొత్త బానిసలను వాడుకోవటం ఒక టెక్నిక్గా మారింది. ఇంటికి కొత్తగా వచ్చిన కోడల్ని అత్త ఆడపడుచులు కలిసి వంచుతారు. ఆ తర్వాత ఆ ఇంటి కోడలు ఆడపడుచులను ఆస్తి విషయంలో వంచిస్తుంది. ఇదంతా మగవాడు తన స్వార్థంతో, ఇదంతా మన చేత చేయిస్తున్నదే. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లుగా మగవాళ్ళు ఆస్తులు పంచుకుంటారు. నా భర్త మరుదులు నా ఆడపడుచులకు వాటా పెట్టని రోజున నేను ఎంతగానో బాధపడ్డాను. ఈరోజు నా కూతురు కోసం నోరు విప్పాను. నువ్వు అడ్డు పడుతున్నావిప్పుడు. ఇలా మనం ఒకళ్ళను మరొకళ్ళం పొడుచుకుంటూ ఉంటాం. ఈ ఇంటికి నువ్వు, నేను నా పుట్టింటికి నా తల్లి మరదలు, నా అల్లుడింటికి నా కూతురు. ఏ హక్కులు లేని నౌకర్లము. నూటికి ఒకరు అదృష్టవంతులు ఉండొచ్చు, లేరు అని అనను. కానీ మనలో చాలామందికి అత్తిల్లు మనది కాదు, పుట్టిల్లు కూడా మనది కాదు అన్నదే. కానీ కమల ఆ రోజు కూడా భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోదాం అని అనుకోలేదు. లోకం మీద ఉన్నదే కదా ఇది అని అనుకుని ఆమె సర్దుకుంది. రామారావు అక్కగారు వస్తున్నట్లుగా ఉత్తరం వచ్చింది. నాకు కుదరదు, నువ్వు పర్మిషన్ తీసుకొని త్వరగా ఇంటికొచ్చేసేయ్, మా అక్కొచ్చేసరికి కాస్త ఇంట్లో ఉండు అని రామారావు ఆఫీస్కి వెళుతూ కమలతో చెప్పాడు. వాళ్ళక్క వస్తాను అన్న రోజున ఆమె వచ్చే రైలు మధ్యాహ్నం మూడింటికి, ఇంటికొచ్చేసరికి నాలుగవుతుంది. రామారావు ఆఫీస్కి వెళ్ళాక కమల గబగబా తయారై తన ఉద్యోగానికి బయలుదేరింది. బయలుదేరుతూ ఎందుకైనా మంచిదని ఇంటి తాళం పక్కింట్లో ఇచ్చింది. మధ్యాహ్నం మూడింటికి పర్మిషన్ తీసుకుని ఇంటికి రిక్షాలో తిరిగి వస్తూ ఉండగా రిక్షా బోల్తాపడి ఆమె కాలుకు దెబ్బ తగిలింది. రోడ్డు మీద ఉన్న జనమంతా ఆమెను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. అక్కడ ఎక్స్రే తీసి ఫ్రాక్చర్ అవ్వలేదని నిర్ధారణ చేసి కాలుకు కట్టుకట్టి పంపించారు. అప్పటికి టైం ఐదు దాటింది. ఆమె కొంచెం కంగారు పడినా పక్కింట్లో తాళమిచ్చాను కదా అని కొంచెం ధైర్యంగానే ఉంది. రిక్షాలో రిక్షావోడి సహాయంతో రిక్షా ఎక్కి ఇంటికొచ్చింది. అతనికి డబ్బులిచ్చి నెమ్మదిగా కమల లోపలికి నడిచింది. కట్లు చీరచాటున ఉన్నాయి. అది రామారావుకి కనిపించనే లేదు. ఆమె ఇంట్లోకి అడుగు పెడుతూ ఉండగానే రామారావు, ఇప్పుడు వస్తున్నావా? పెళ్లి నడకలు నడుచుకుంటూ నెమ్మదిగా, ఆలస్యంగా వస్తే ఇంటికొచ్చిన వాళ్లే చచ్చినట్లు పనులన్నీ వాళ్లే చేసుకుంటారులే అని నువ్వు అనుకున్నావా? రామారావు మాటలని ఆమె పట్టించుకోకుండా, వదినా నీకు పక్కింటావిడ తాళం చెవులు ఇవ్వలేదా అని అంటూ వదినగారిని పలకరించింది కమల.
ఆవిడ నాకు జవాబు చెప్పలేదు. నాకు దారిలో అని అంటూ తన భర్తకు సంజాయిషీ చెప్పబోయింది. ఆ స్నేహితులు తగిలారు అంతేగా, రోజు కంటే ముందర రమ్మంటే రోజు కన్నా ఆలస్యంగా వచ్చావు. నీకు నా మాటలంటే లెక్కే లేదు. నా మాటంటే లెక్క లేకపోతే నా ఇంట్లో నువ్వు ఉండక్కర్లేదు, వేరే ఇల్లు చూసుకో. ఇక్కడ నాతో కాపురం చేయదలుచుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు అని అంటూ రామారావు కమలని దులిపి పారేశాడు. రామారావుకి కోపం రావటం కమల అర్థం చేసుకోగలదు. కానీ రామారావు కనీసం ఆలస్యం ఎందుకైందని అడుగుతాడు అని అనుకుంది. తనకు దెబ్బ తగిలి కట్టుకట్టుకొచ్చిన విషయం చెబితే అయ్యో పాపం అని అంటాడనుకుంది. ఆమెకు పుండు మీద కారం రాసినట్లుగా అనిపించింది అతని మాటలకు. ఆ మర్నాటికి రామారావు బుర్రలోనికి ఆ క్రితం రోజు కమలకు దెబ్బ తగిలిన సమాచారం ఇంకింది. అతను తప్పు చేసినట్లుగా అర్థమైంది. కానీ హాయిగా ఇంట్లో కూర్చోలేక వీధులు పట్టుకొని తిరిగితే దెబ్బలే తగులుతాయి, మానభంగాలు కూడా జరుగుతాయి అని అన్నాడు. తనకి ఆ పరిస్థితుల్లో ఏమి మనాలో రామారావుకి తెలియలేదు. కనీసం ఏమి అనకూడదో కూడా తెలిసి ఉండాల్సింది. దాంతో కమల మనస్సు పూర్తిగా విరిగిపోయి ఇల్లు వెతుక్కొని అతని ఇంట్లో నుంచి బయటపడింది. భర్తింట్లో నుంచి బయటకొచ్చిన నెల రోజులకి తీసుకుని వెళ్ళటానికి కొడుకు నారాయణ వచ్చాడు. అమ్మా, పోనీ వచ్చి నాలుగు రోజులుండి వెళ్ళరాదు? నేనొచ్చి మీ ఇంట్లో ఉంటే నా ఉద్యోగం ఏమవుతుంది? ఉద్యోగం వదులుకొని వచ్చినా నీ ఇంటి పద్ధతి నాకు నచ్చదు. నీది కంపెనీలో ఉద్యోగం. నువ్వు నీ భార్య పార్టీలకు వెళతారు, పార్టీలు ఇస్తారు కూడా. అవి మానమంటే మీరు మారరు. నా కోసం మీ పద్ధతులు మార్చుకోరు కదా అని అంది కమల. అమ్మా, మా ఇంట్లో నా భార్యకు కానీ నాకు కానీ పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏ ఇద్దరు మనుషులు కలిసి ఉండాలి అని అన్నా ఇద్దరు కొద్దిగైనా సరే సర్దుకుపోక తప్పదమ్మా. కావచ్చు, కానీ నువ్వు నీ ఇంట్లో బానిసవు కావు అని అంది కమల. అమ్మా, మగవాడు డబ్బుకు బానిస, ఆడది మగవాడికి బానిస, భార్య భర్తకు బానిస, భర్త మొత్తం కుటుంబానికి బానిస. పూర్తి స్వేచ్ఛ ఎక్కడా ఉండదు. పరిమితుల్ని గుర్తించటమే స్వేచ్ఛ అని అన్నాడు నారాయణ. నాకు పెద్ద విషయాలు అర్థం కాదురా నారాయణ. వ్యవస్థ మారితే కానీ మారనివి కొన్నుంటాయి నిజమే. కానీ కొన్ని విషయాలు వ్యక్తులు మారటం ద్వారా మారగలిగేవి కూడా ఉంటాయి. అలా వాళ్ళు మారితే మరికొందరు జీవితాలు రవ్వంతైనా సుఖవంతమవుతాయి.
మగవాళ్ళు మాటల్లో, ప్రవర్తనలో కొంత అహంకారాన్ని వదులుకుంటే, స్త్రీలకి ఒక మనసుందని గుర్తిస్తే చాలు, స్త్రీల జీవితంలో మల్లెలు పూస్తాయి. చిన్నప్పుడు తండ్రి ఇంట్లోనూ, మధ్య వయసులో భర్తింట్లోనూ, ముసలితనంలో కొడుకింట్లోనూ అని అంటూ వారిష్టాలను గమనించకుండా తనకంటూ కొన్ని ఇష్టాలను మర్చిపోయి మనుగడ సాగించాల్సి వస్తుంది. అందుచేత ఇది నీ ఇల్లు కాదు, ఇది నీది కాదు అని బతకాల్సి వస్తుంది. నా ఇల్లేది అనే దానికి సమాధానం వెతుక్కుంటున్నాను అని అంది కమల. అయితే ఇది నీ ఇల్లా అమ్మా? నారాయణ అడిగాడు. అవును, ఇది నా ఇల్లే, ఇక్కడ నా మాటే చెల్లుతుంది అని అంది కమల. అయినా ముసలితనంలో ఏం చేస్తావమ్మా? అప్పుడైనా నా దగ్గరికి రావా నువ్వు అని అడిగాడు. నీ ముసలితనంలో నీవేం చేస్తావో నేను అదే చేస్తాను. ముసలితనం అనేది ఆడవాళ్లకే కాదు, మగవాళ్ళకి కూడా వస్తుంది కదా. మరి మగవాళ్ళకి ఇది నా ఇల్లు, ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే పో అని భార్యతో కానీ పిల్లలతో కానీ అనగలిగే ధీమా దేనివలన వస్తుంది? అది దేనివలన స్త్రీకి లేదు? అంతేకాదు, అటువంటి ఇల్లు ఏర్పాటు చేసుకోవటానికి నేను ప్రయత్నిస్తే అది నిన్ను, నాన్నగారిని, మామయ్య గారిని ఎందుకింత ఇబ్బంది పెడుతుంది? కమల వేసే ప్రశ్నలకు నారాయణ సమాధానం చెప్పలేకపోయాడు. అసలు ఆమె ఇల్లేది అన్న ప్రశ్న అతన్ని అతని ఇంటిదాకా వెంటాడింది. ఎన్ని తరాలు మారినా ఆడదాని జీవితంలో మార్పుండదు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.